Welcome to I N B news. రైతులకు సరిపడా యూరియా అందించాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తొర్రూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించి అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు ఎమ్మెల్యే మురళీ నాయక్ కు వ్యతిరేక నినాదాలతో క్యాంప్ కార్యాలయాన్ని రైతులు మారుమ్రోగించారు. క్యాంప్ కార్యాలయంలోకి దూసుకువచ్చిన రైతులను పోలీసులు బలవంతంగా బయటకు పంపించి వేశారు. యూరియా కొరతకు ఎమ్మెల్యే బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ఇప్పటికైనా యూరియా రైతులకు సరిపడా సరఫరా చేయాలని, లేనిచో ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అందరికీ అందరికీ పది మీద నమస్కారం పెడతాం. మీ పక్కకు ఉంటే ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు, మంత్రి ఎవరు, మేము మాట్లాడతాం. అంతే తప్ప మీ మీద మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మాకు సపోర్ట్ చేయాలి. మీరు మాకు సపోర్ట్ చేయాలి. మీరు మాకు సపోర్ట్ చేయాలి. మీరు మాకు సపోర్ట్ చేయాలి.
ఓట్లు అడగడానికి వస్తే మాకు చెప్పు తీసుకొని కొడతారు లంచ కొడుకులకి. మా రైతుల బాధ ఆయనకు తెలియదు. బాధ కాదు. ఆ, ఎట్లా? ఆయన ఎందుకు వచ్చిండు అసలే? ఆయన ఎందుకు వచ్చిండు?
ఎన్ని సంవత్సరాలని మేము పది సంవత్సరాల నుంచి అసలు మేము రోడ్డు మీద వచ్చుడు తెలియదు ఆడోళ్ళకి. ఆడోళ్ళు వచ్చినంత అవసరం ఎందుకు?
కౌలుకు ఆరు ఎకరాలు తీసుకున్న రైతుని, కౌలు రైతుని గత ఇరవై రోజుల కానించి ప్రతిరోజు వస్తాను. నేను ఒక ట్రాక్టర్ డ్రైవర్ని, ప్రతిరోజు నాకు ఐదు వందల రూపాయలు జీతం వస్తుంది. ఇరవై రోజుల కానించి తిరుగుతా అంటే ప్రతిరోజు కూడా ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేడు. ఈ ఏవో సార్ అగ్రికల్చర్ ఏవో సార్ డిపార్ట్మెంటు ప్రతి ఒక్క ఫెర్టిలైజర్ షాప్లో రైతు ఆక్రోశ కానీ ప్రతి ఒక్క ఫెర్టిలైజర్ షాప్లో వందల కొద్ది మందు కట్టలు ఉన్నాయి. ఏవో సార్కి లంచాలు ఇచ్చి, అధికార పార్టీలకు లంచాలు ఇచ్చి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి లంచాలు ఇచ్చి ఒక్క ఫెర్టిలైజర్ షాప్ రైతుల కట్టలు ఇచ్చలేదు. మేము ఒకటే చెప్తాం, అధికారులకు విజ్ఞప్తి ఏం చెప్తున్నాం అంటే ఏవో సార్ని తీసుకుపోయి ఫెర్టిలైజర్ షాపులో పది మందికి ఒక కట్ట వచ్చినా మేము బాధపడం, ఉన్న కట్టలు మాత్రం మాకు రైతులకు అందజేయండి అని మేము ఒకటే కోరుకుంటున్నాం. ఏ అధికారి కూడా పట్టుకోవట్లేదు. పొద్దుటి ఉదయం ఆరు గంటలకు ఇప్పుడు ప్రతి ఒక ఐదు వందల మంది కలిసి ధర్నాలు చేసినాం. కనీసం ఎమ్మెల్యే వచ్చి ఈ మరి అధికారికి ఎమ్మెల్యే ఉండేందుకు మాకు లేకేందుకు, రైతుల మద్దతు మద్దతు లేని ఎమ్మెల్యే మాకున్న ఒకటే లేకున్న ఒకటే. ఎలక్షన్లు వచ్చినప్పుడు మీకే మేము అండగుంటాం, రైతులకు అండగుంటాం అని అంటాడు. కనీసం మద్దతు ఇస్తాను కూడా రైతు ఎమ్మెల్యే గారు లోపల క్యాంప్ ఆఫీసులో కూర్చొని ఏసీలో కూర్చొని ఉంటాడు. నేను కూడా కాంగ్రెస్ అధికార పార్టీని నేను కూడా ఓటేసిన, రేవంత్ రెడ్డికి వేసిన, రేవంత్ రెడ్డి దగ్గర కండ కప్పుకొని ఉన్నాం. మేమే ధర్నా, మా పార్టీకి మేమే ధర్నా చేయాల్సి వస్తుంది. మరి ఎందుకు ఎమ్మెల్యే గారు ఇలాంటి ప్రభుత్వాలు రైతులను మోసం చేసుడు ఎందుకు? రాజీనామా చేస్తే సపరేట్ అయిపోతుంది.
మేము పది రోజుల కాంచి మందు కట్టలకు తిరుగుతున్నాం, ఒక్క కట్ట కూడా రాలేదు. మా పొలం అంతా ఎండిపోతుంది. ఆడ నీళ్లు పెట్టుకునేటట్టు లేదు, ఈడ మేము మందు కట్ట తీసుకునేటట్టు లేదు. భార్య భర్తలం ఇద్దరం మాత్రం పది రోజుల కాంచి ఇక్కడికి వస్తున్నాం. ఎడ్లు ఉన్నాయి, మాకు పిల్లలు ఉన్నారు. అన్నిటిని వదిలేసి ఏడు గంటలకు వచ్చి ఏడు గంటలకు పోతున్నాం. అయినా ఇంతవరకు ఒక కట్ట రాలేదు. మా పరిస్థితి ఏంటిది అనేది మాకే అర్థం కావట్లేదు. ఏదో ఒకటి ఇస్తామా ఇయ్యమా అంటే మేము పొలం అన్నా వదిలిపెట్టుకుంటాం, లేకపోతే వ్యవసాయం అన్నా ఏం చేయాలో మాకు ఏం అర్థం కావట్లేదు. ఏదో మాకు ఒకటి చెప్పండి.